Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం ఇంట్లోని కప్ కేక్ ఈజీగా ఓరో బిస్కెట్ ప్యాకెట్ తోటి సింపుల్గా చేసేసుకోవచ్చండి. కప్ కేక్ అనేవి ఈజీగా మైదా, ఎగ్, షుగర్ ఏమి లేకుండా సింపుల్గా చేసేసుకునే కప్ కేక్స్ ఓరో బిస్కెట్ ప్యాకెట్ తోటి సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈజీగా చాలా చాలా బాగా వస్తుందండి. ఫ్లఫీగా బాగా మెత్తగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా కప్ కేక్ పిల్లలకి ఎంచక్కా చేసి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక ఓరో బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసేసుకున్నానండి. అలా విడివిడిగా తీసేసుకోవాలి. మధ్యలో క్రీమ్ అనేది సపరేట్ చేసేసుకోవాలి. మీరు ఎక్కువ తీసుకోవాలనుకున్నా కానీ ఎక్కువ బిస్కెట్ ప్యాకెట్తో చేసేసుకోవచ్చు. నేనైతే 1 బిస్కెట్ ప్యాకెట్ తోటి చేసేస్తున్నాను. 2 కప్పులు అయితే వచ్చినాయండి. సింపుల్గా ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి చెరో కప్పు ఇచ్చేసేస్తే ఎంచక్కా తినేస్తారు. హెల్తీగా మనం ఇంట్లోనే ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చండి. చాలా చాలా చాక్లెట్ కేక్ అంతా ఇదిగా వస్తుందండి. ఫ్లేవరు బాగుంటుంది కప్ కేక్ అనేది. అలా విడిగా క్రీమ్ అనేది సపరేట్ చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా క్రీమ్ యాడ్ చేస్తే బాగుండదండి, టేస్ట్ రాదు దాంట్లోకి. అలా ముక్కలుగా కట్ చేసేసుకొని మీకు ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలండి. బాగా మెత్తగా చూడండి, అలా మొత్తం తీసేసుకొని అలా ముక్కల్లాగా చేసేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. సింపుల్గా ఈజీగా పిల్లలకి ఎంచక్కా చేసి పెట్టుకోవచ్చండి. హెల్త్ కూడా మనం షుగరు, మైదా ఏమి వాడట్లేదండి దీంట్లో. సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. 10-10 నిమిషాల్లో అయిపోతుందండి. చూడండి, అలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను మిక్సీకి వేసేసి. అలా మెత్తగా వేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, ఆ విధంగా ఒక బౌల్లో అయితే తీసి పెట్టుకోవాలి. ఆ పొడి మొత్తము ఒక బౌల్లో తీసి మనం బాగా పాలతోటి చేస్తున్నాను. ఈ పాలతోటి మనం ఒక బౌల్లో తీసి పెట్టుకొని బాగా మిక్స్ అయిద్దండి. మిక్సీ జార్లో అనుకోండి అంత ఇదిగా రాదు. వేసుకునే వాళ్ళు, కలుపుకోలేని వాళ్ళు మిక్సీ జార్లోన వేసేసి పాలు వేసేసుకోవచ్చు. అలా కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలండి, కొద్ది చిక్కవి తీసుకోండి, బాగుంటాయి ఈ కప్ కేక్లోకి. ఆ విధంగా కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటా బాగా ఫ్లఫీగా మనం కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మనం కప్ కేక్ అనేది బాగా వస్తాయండి. చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే మనకి కేక్ బ్యాటర్ అనేది అంత బాగా వస్తాయండి. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకుంటే, ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోయిద్దండి. ఈ విధంగా మొత్తం కలిపేసేసుకోవాలి నీట్గా, ఎక్కడ ఉండలనేవి లేకుండా కలుపుకోవాలి.
చూడండి, ఆ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటామో అంత బాగా వస్తాయండి ఫ్లఫీగా కేక్ అనేది. చూడండి, ఆ విధంగా కలుపుకుంటే సరిపోయిద్ది. ఆ విధంగా జారుగా ఉంటే సరిపోయిద్దండి. మనం తీసి పెట్టుకున్నాం కదా క్రీము, కొద్దిగా పాలు దాంట్లో యాడ్ చేసేసుకొని కొంచెం అది బాగా క్రీమ్ లాగా వచ్చిద్దండి. చూడండి, అలా స్పూన్ తోటి బాగా కలుపుకో ఉంటే ఉంటే ఒక నిమిషం బాగా క్రీమ్ లాగా దగ్గర పడిపోయిద్ది. అది మధ్యలో యాడ్ చేసుకోవటానికి మనకు బాగుంటుందండి టేస్ట్గా. ఆ విధంగా కలిపి వేసుకుంటే చూడండి, ఆ విధంగా స్పూన్తో అయితే ఆ విధంగా కలిపేసుకుంటూ ఉంటే ఒకసారిగా దగ్గరికి పడిపోయిద్ది. చూడండి ఎలా వచ్చిందో, ఆ విధంగా అయితే వచ్చిద్ది. ఇది పక్కన పెట్టేసేసుకొని చూడండి, ఆ విధంగా వస్తే సరిపోయిద్ది. కొద్దిగా వేసుకోండి పాలు దాంట్లోకి సరిపడా. నేనైతే వీటిల్ని కప్ కేకులు అయితే చేసేస్తున్నానండి. మీరేందంటే ఒకే బౌల్లో వేసుకున్నా లేదు, నేను మా పిల్లలు ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళ చెరో కప్ ఇచ్చేస్తే సరిపోయిద్దని నేను కప్ కేకులు స్టీల్ బౌల్లో ఉంటాయి కదండి, దాంట్లో తీసుకొని కొద్దిగా ఆయిలేను, ఉత్త ఆయిలే అప్లై చేసేసి మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ అలా వేసేసుకొని మొత్తం గిన్నెలకి అలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా బేకింగ్ పౌడర్ ఏం అవసరం లేదండి దీంట్లో, ఈనో కానీ ఏం అవసరం లేదు. బాగా ఫ్లఫీగా వస్తాయి ఓన్లీ పాలు బిస్కెట్తోనే. చూడండి, అలా కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి కప్ కేక్లోకి. మీరు ఓన్లీ మొత్తం ఒకే దాంట్లో పెట్టేసుకోవాలనుకున్నా పెట్టేసుకోవచ్చు. కొద్దిగా మధ్యలో మనం క్రీమ్, వైట్ క్రీమ్ అనేది అలా యాడ్ చేస్తే బాగా వస్తాయండి. అదొక మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలా మధ్యలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ విధంగా మొత్తం ఫోల్డ్ చేసేసుకోవాలి కనిపించకుండా. చూడండి, మళ్ళీ 2 స్పూన్లు వేసుకుంటే సరిపోయిద్దండి. సమానంగా సగం త్రాని తీసుకోవాలని తీసుకుంటే బాగా పొంగిద్దండి. కొద్ది పెద్ద వాటిల్లో తీసుకునే పని అయితే మీరు కొద్దిగా ఎక్కువగా వేసేసుకోండి. చిన్న చిన్నవి అయితే 4 పెట్టుకోండి. ఇది కేక్ అనేది బాగా పొంగిద్ది. గిన్నె సగానికి తీసుకోవాలండి. ఏ గిన్నె తీసుకున్నా కానీ మీరు ఏ బౌల్ తీసుకున్నా కానీ ఆ విధంగా మధ్యలో వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని అదుగు కూడా మొత్తం ఫోల్డ్ చేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తం నీట్గా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి.
ఆ విధంగా కొద్ది కుదిచ్చినట్టు పెట్టుకొని గిన్నెలు అనేవి చూడండి, ఆ విధంగా 2 కప్పులు అయితే వచ్చినాయండి. మనకి 1 బిస్కెట్ ప్యాకెటే వాడాం కాబట్టి 2 వచ్చినాయి. ఇంకా 2 వాడుకుంటే 4 కప్స్ వస్తాయండి. ఆ విధంగా 2 కుదిచ్చినట్టు పెట్టుకోవాలి. చూడండి, అలా సంవత్సరానికి పెట్టేసుకోవాలి. పొంగిద్ది మనకి కేక్ అనేది. నేనైతే స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. ఒక బాండీ అయితే తీసేసుకొని దాంట్లో ఒక గ్లాసు కల్లుప్పు వేసేసుకొని స్టాండ్ పెట్టుకొని ఆ స్టాండ్ మీద ఇలా కప్పు పెట్టేసుకోవడమేను, అందరికీ తెలుసు కాబట్టి. మరీ హైలో కాకుండా సిమ్లో పెట్టుకోవాలండి. ఇది మామూలుగా హీట్ ఎక్కిన తర్వాత పెట్టుకోవాలి మనం కప్పు అనేది. చూడండి, అయిపోయింది. 15 నిమిషాలు అయితే సరిపోయిద్దండి. మనకి బాగా వచ్చినవి రాలేదు. ఒక స్టిక్ తీసేసుకొని ఆ స్టిక్ని గుచ్చి చూపిస్తున్నాను. చూడండి, అంటుకోవట్లేదు, అయిపోయినట్టేను. ఆ విధంగా తీసి పక్కన పెట్టేసేసుకొని చూడండి, అలా స్పూన్ తోటి దాకా అడ్జస్ట్ అలా అన్నేస్తే ఊడి వచ్చేసిద్దండి. చాక్ తోటైనా మనకి ఏది కాడ ఉంటే అది. చూడండి ఎలా లేస్ వచ్చేసిందో. చూడండి ఎలా వచ్చిందో, ఎంత ఫ్లఫీగా కేక్ ఎంత బాగుందో ఆ విధంగా వస్తుందండి. టేస్ట్ మాత్రం అద్దిరిపోయిద్ది ఫ్రెండ్స్. మీరు కూడా ఎంచక్క ఇలా ట్రై చేయండి. ఇంట్లో పిల్లలకి ఎంచక్కా చేసి పెట్టుకోవచ్చు. చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. అసలుకి నమ్మలేము, చాక్లెట్ అంత ఫ్లేవర్ ఉంటుంది ఈ కేక్ అనేది. చాలా రుచిగా ఉంది. మా పిల్లలకి చెరొకటి ఇచ్చేస్తే తీసిన ఒక 5 నిమిషాల్లో మొత్తం తినేశారండి. అలా కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదా మనం కప్తోనైనా స్పూన్ వేసుకొని తినేయచ్చు. చూడండి ఎంత ఫ్లఫీగా బాగా వచ్చిందో, నీట్గా బాగా మెత్తగా ఉంటుందండి. చూడండి ఎలా వచ్చిందో. లైక్ చేయండి ఫ్రెండ్స్.